శ్రీమాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా రేపు మనకి పౌర్ణమి తిథి అనేది రాబోతూ ఉంది. బుధవారంతో కూడినటువంటి ఈ పౌర్ణమి తిథి రోజున మనం చేసేటువంటి చిన్న చిన్న పరిహారాలు, చిన్న చిన్న రెమెడీస్ అనేవి మన జీవితంలో ఊహించని మలుపుననేది తీసుకువస్తాయన్నమాట. అయితే ఆ రోజున కలబంద మొక్కతో మీకు ఒక పరిహారాన్ని తెలియజేయబోతూ ఉన్నాను. అలాగే వారాహి అమ్మ అనుగ్రహం కోసం అమ్మ అమ్మకి ఇష్టమైనటువంటి పౌర్ణమి తిథి రోజు జపించవలసినటువంటి ఒక మంత్రం గురించి కూడా తెలియజేస్తాను. అలాగే మనకి ఈ యొక్క కలబందని ఏ ప్రదేశంలో పెట్టుకోవాలి, ఇంటిలో ఏ మూలన ఉంచుకోవాలి, అలాగే నాటుకోవాలి అంటే ఇంటి ఆవరణ బయట ఏ దిక్కున నాటవలసి ఉంటుంది అనేటువంటి పూర్తి విషయాలు మీకు ఈ వీడియోలో క్లియర్గా తెలియచేస్తానండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరిచ్చే లైక్ అనేది నాకు చాలా మోటివేట్గా ఉంటుంది. నాకు తెలిసిన, నేను చదివినటువంటి, మా గురువు గారు తెలిపినటువంటి మరికొన్ని విషయాలను మీతో ప్రతిరోజు కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఆ తల్లి అనుగ్రహం కూడా మీ అందరిపై ఎప్పుడూ ఉండాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. రేపు మనకి బుధవారం రోజున పౌర్ణమి తిథి అనేది కలిసి వస్తుందన్నమాట. ఈ యొక్క పౌర్ణమి చాలా చాలా మంచిదండి. మనకి విలేజెస్లో అయితే ఎక్కువగా ఏరువాక పౌర్ణమి అంటారు. ఎందుకు అంటే కనుక మనకి వర్షాలు పడిన తరువాత ఈ మాసంలో వచ్చేటువంటి ఈ పౌర్ణమి రోజున ముందుగా వినాయకునికి ఎక్కువగా పూజలు అనేది చేస్తూ ఉంటారు. విలేజెస్లో అయితే ఎద్దుల బళ్ళని, అరకబళ్ళని కట్టుకుని ఉండ్రాళ్ళు చేసుకుని పొలంలో ఉండేటువంటి వినాయకుని దగ్గరికి ఈ ఏరువాక పౌర్ణమి రోజున అందరూ వెళుతూ ఉంటారు. అలా ఆ వినాయకుని మొదటిగా పూజించి మనకి పంటలు అనేది పండాలనేసి పూజలు అనేది చేయటం అనేది చాలా విశేషంగా మాకు విలేజెస్లో జరుగుతూ ఉంటుంది. అలాగే మనం ఈ రోజున కలబంద మొక్కని మన వాకిలికి కనుక కట్టుకున్నట్లయితే చాలా శుభ ఫలితాలు అనేవి కలుగుతాయన్నమాట. ఎందుకు అంటే కనుక మన ఇంటిపైన నరదిష్టి, నరఘోష, చెడు దిష్టి, చెడు ప్రభావం అనేటువంటివి మొత్తం కూడా అబ్జర్వ్ చేసేటువంటి శక్తి అనేటువంటిది ఈ యొక్క కలబందకి ఉందన్నమాట. కలబందలో మనకి తెలియనటువంటి ఔషధ గుణాలు కూడా చాలా ఉన్నాయి. అలాగే ఒక్కసారి కనుక మీరు ఈ యొక్క కలబంద మొక్కని మన సింహద్వారానికి కట్టినట్లయితే సంవత్సరాల పాటు కూడా అది ఎండిపోకుండా ఉంటుంది. మీరు గమనించినట్లయితే దానికి ఎలాంటి నీళ్లు కూడా మనం పోయనవసరం లేదండి. ఉట్టిగా ఒక తాడుతోని వేలాడి కట్టినట్లయితే అది ఇగుర్లు పెడుతూ ఉంటుంది, పచ్చగా కూడా ఉంటుంది. అలాగే బయటవారు, ఎదురింటి వారు, పక్కింటి వారు ఎవరైనా సరే ఒక మనిషి ఎదుగుదలను ఓర్చుకోలేరన్నమాట. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు చెప్పబోయేటువంటి పరిహారం పనిచేస్తుంది. వాళ్ళ చెడు దృష్టి నుంచి మన ఇంటిని మనం కాపాడుకోవటం కోసమైతే ఖచ్చితంగా ఈ విధమైనటువంటి పరిహారము చేయవలసి ఉంటుంది. ముందుగా ఏం చేస్తారంటే ఒక కలబంద మొక్కని తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించుకోండి. మీకు ఇక్కడ స్క్రీన్ పైన నేను క్లియర్గా ఇస్తున్నాను. అలా కలబంద మొక్కకి పసుపు కుంకుమలతో అలంకరించుకోండి. ఈ యొక్క మొక్కని ఏదైనా ఒక ప్లేటులో పెట్టుకోండి. పెట్టుకున్న తరువాత దీనితో పాటుగా మరొక మూడు వస్తువులని మీకు వీడియోలో చూపించబోతూ ఉన్నాను. ఆ మూడు వస్తువులని కూడా మీరు అదే ప్లేటులో ఉంచుకొని పూజా మందిరంలో ముందుగా పెట్టుకోవలసి ఉంటుంది. ఈ పరిహారాన్నంతటినీ కూడా మనం పౌర్ణమి రోజు ఉదయం పూట కావచ్చు, సాయంత్రం పూట ప్రదోష సమయంలో కానీ మనం చేయవచ్చు అన్నమాట. ఇప్పుడు చెప్పిన విధముగా మీ యొక్క ఎదురింటి, పక్కింటి, పొరుగింటి వాళ్ళందరి నరదృష్టి, నరఘోష, ఏడుపులు అనేవి మన ఇంటి మీద పడకుండా ఉండటానికి, ఎలాంటి దిష్టి దోషాలు ఉన్నా కూడా తొలగిపోవటానికి ఈ యొక్క కలబంద మొక్క పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఇలా కలబంద మొక్కని చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించుకున్న తరువాత దానికి కొద్దిగా రాళ్ల ఉప్పు అనేది కూడా తీసుకోవలసి ఉంటుంది. చాలామంది రాళ్ల ఉప్పు అని క్లియర్గా చెప్పిన సాల్ట్ అని అడుగుతున్నారండి. మీరు కేవలం రాళ్ల ఉప్పు, దొడ్డు ఉప్పు అంటే మీకు పచారీ షాపుల్లో దొరుకుతుంది. అలాంటి దొడ్డు ఉప్పు అనేది ఒక పిడికిళ్ళ నిండా తీసుకొని అదే ప్లేట్లో వేసుకోండి. దానిపైన చిటికెడు పసుపు కుంకుమ కూడా వేయండి. అలాగే ఒక ఐదు యాలుకలని తీసుకోండి. సుగంధ భరితమైనటువంటి యాలుకలని ఐదును తీసుకోండి. ఈ యాలుకలు అనేవి లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి. మన ఇంటిలోనికి లక్ష్మీదేవిని ఆహ్వానించటం కోసం ఈ యొక్క యాలుకలు అనేవి చాలా చక్కగా ఉపయోగపడతాయన్నమాట. అలాగే కొద్దిగా పసుపు కొమ్మును తీసుకోండి. పచ్చివి మనకి మార్కెట్లో దొరుకుతాయండి. పసుపు కొమ్ములు అంటే అర్థమవుతాయన్నమాట. అలాంటి పచ్చి పసుపు కొమ్ముని కూడా ఒక్కటైతే సరిపోతుంది. మీకు ఇక్కడ వీడియోలో తెలియటం కోసం నేను అలా చూపించానన్నమాట.
వీటన్నింటినీ కూడా ఒక ప్లేటులో పెట్టుకొని సాయంత్రం ప్రదోషకాలంలో అంటే ఆరు దాటిన తరువాత పూజ చేసుకుందాము అనుకున్న సమయంలో ఈ యొక్క ప్లేటును తీసుకుని వెళ్ళి మీ యొక్క పూజా మందిరంలో మీరు యథావిధిగా ఎలా అయితే పూజ చేసుకుంటారో అలాగే ఈ యొక్క ప్లేటుకు కూడా చేసేయండి. అంటే ధూపం వేసిన, కడ్డీలు వెలిగించిన, హారతి ఇచ్చిన మొత్తం కూడా ఈ యొక్క ప్లేటుకు కూడా సమర్పించిన విధముగా చేసుకోండి. అలా చేసిన తరువాత ఈ ప్లేటుని తీ ఒక గంట పాటు అలా వదిలేయండి. తరువాత ఆ ప్లేటును తీసుకుని వచ్చి మీ యొక్క హాలులో ఏదైనా ఒక ప్రదేశంలో ఉంచండి. అంటే పిల్లలు అది కింద పడవేయకుండా కొద్దిగా ఎత్తులో మీరు మీ ఆ యొక్క ప్రదేశంలో ఉంచండి. అంటే పంచభూతాలు తగిలేలాగా, దానికి వాటర్ తగలనివ్వకుండా, గాలి వెలుతురు ఇట్లా అన్నీ తగిలేలాగా మీ హాలులో అందరూ తిరిగే ప్రదేశంలో ఒక చోటన పెట్టుకోండి. ఇలా పెట్టిన తరువాత దీనిని ఒక పదకొండు రోజులు కానీ పదిహేను రోజుల పాటు కానీ తీయకుండా ఉంచండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు దిష్టి, నరదిష్టి, నరఘోష మొత్తం తొలగిపోతాయన్నమాట. మనం అందులో ఉపయోగించినటువంటి రాళ్ల ఉప్పుకి కూడా దిష్టి దోషాన్ని తొలగించేటువంటి శక్తి అనేది మనకి ఇక్కడ ఉన్నదన్నమాట. అలాగే పసుపు కొమ్ములు లక్ష్మీదేవికి ప్రీతికరం, యాలుకలు ప్రీతికరమైనవి. పసుపు కుంకుమలు కూడా ఇంట్లో శుభాలను కలుగ చేయటానికి ఉపయోగపడతాయన్నమాట. ఇలా మన ఇంట్లో ఉన్న నరదిష్టంతా తొలగిపోయినట్లయితే కనుక, మన ఇంట్లో సువాసనలు వెదజల్లుతూ ఉన్నట్లయితే లక్ష్మీదేవి తాండవం చేస్తూ ఉంటుందన్నమాట. మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివిటీ అంతా తొలగిపోయినట్లయితే లక్ష్మీదేవి నవ్వుతూ మన ఇంట్లోకి కాలు మోపుతుంది. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని రేపు పౌర్ణమి రోజున సాయంత్రం వేళ చేసుకోండి. లేదు మాకు ప్లేటులో పెట్టే అవకాశం లేదు అనుకున్న వాళ్ళైతే కనుక ఇప్పుడు చెప్పిన వస్తువులన్నింటినీ కూడా ఒక ఎర్రని క్లాతులో ఉంచి మూటలాగా కట్టి ఈ కలబంద మొక్కని ఆ మూటని కూడా మీ ఇంటి యొక్క సింహద్వారానికి కట్టండి. అంటే కలబంద మొక్కని తలక్రిందులుగా వేలాడదీసినట్టుగా కట్టాలన్నమాట. ఈ వస్తువులన్నింటినీ ఎర్రని గుడ్డలో మూటలాగా కట్టేసి దానితో పాటుగా కట్టండి. ఇలా చేయటం వలన మన ఇంట్లోకి ఎలాంటి నకారాత్మక శక్తి అనేది ప్రవేశించకుండా ఉంటుంది. మనం ఎక్కడెక్కడి నుంచో తిరిగి ఇంటిలోనికి వచ్చేటప్పుడు మన కాళ్ళ వెంబడి వచ్చేటువంటి చెడు నెగటివిటీ, చెడు చెడు అంటే ధూళి దుమ్ము లాంటిది మనకి తెలియకుండా మన ఒంట్లో ఉండేటువంటి నెగటివిటీ కూడా అక్కడికే ఆగిపోతుందన్నమాట. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. అలాగే చిన్నపిల్లలు ఉన్నవారు ఎవరైనా సరే పౌర్ణమి రోజే కాకపోయినా మిగతా ఏ సందర్భములో అయినా కూడా గారమండ అని ఒకటి దొరుకుతుందండి. ఈ యొక్క మండని అలాగే ఈ యొక్క కలబందని మీ ఇంటి సింహద్వారానికి, పసిపిల్లలు ఉన్న ఇంట్లో ఆ గది వాకిలి దగ్గర కూడా కట్టడం వలన పిల్లలకి ఎలాంటి చెడు అనేది ఆశించకుండా ఉంటుంది. పిల్లలకి దిష్టి దోషం, నరదిష్టి ఇలాంటివి తగలకుండా ఉంటాయన్నమాట. అలాగే ఈ యొక్క కలబంద మొక్క అనేది లక్ష్మీదేవికి ప్రియకరమైనది. మన ఇంటికి ఎవరైనా చెడు ప్రయోగం చేయాలని వచ్చినా కూడా తిప్పి కొట్టేలాగా ఈ యొక్క కలబంద మొక్క అనేది పనిచేస్తుందన్నమాట. ఎవ్వరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఆ రోజున మీకు వారాహి అమ్మవారి మంత్రము కూడా ఒకటి జపించమని చెబుతూ ఉన్నాం కదా. ఇప్పుడు ఆ మంత్రాన్ని కూడా మీకు స్క్రీన్ పైన ఇస్తాను. దానికన్నా ముందుగా ఏం చేస్తారంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి పంచమి తిథి కలిగి ఉన్నది కాబట్టి యథావిధిగా ప్రతిరోజు ఎలా పూజ అనేది చేసుకుంటామో అలాగే పూజాది కార్యక్రమాలు అనేది చేసుకోండి. చేసుకున్న తరువాత పౌర్ణమి చంద్రునికి కొద్దిగా పాలు అనేది సమర్పించండి. ఒక గంట బయట ఉంచిన తరువాత ఆ పాలని ఇంటిలోని వారందరూ కూడా తీ ప్రసాదంలాగా సేవించవచ్చన్నమాట. ఇలా చేయటం వలన మీ మీ ఒంట్లో ఉండేటువంటి అనారోగ్య సమస్యలు అనేవి పూర్తిగా నశించిపోతాయన్నమాట. మీకు ఎలాంటి అనారోగ్య ఇబ్బందులు కూడా దరిచేరనివ్వకుండా చూస్తుంది. ఆ చంద్రుని అనుగ్రహం అనేది అలాంటిదన్నమాట. కాబట్టి పూర్తిగా చంద్రకిరణాలు పడేటువంటి ప్రదేశంలోనే ఆ పౌర్ణమి గడియలలోనే పాలని ఒక గ్లాసులో బయట పెట్టి ఉంచండి. తరువాత ఇంటిలోని వారందరూ కూడా ప్రసాదంలాగా స్వీకరించండి. ఇలా చేయటం చాలా మంచిదన్నమాట. మీరు యథావిధిగా పూజ అనేది చేసుకోమని చెప్పి ఉన్నాం కదా. ఆ పూజ అనేది చేసుకున్న తరువాత అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఎర్రని పుష్పాలతో అలంకరించుకొని అవకాశం ఉన్నట్లయితే కనుక కంద దీపాన్ని వెలిగించటానికి ప్రయత్నం చేయండి. అమావాస్య రోజు పౌర్ణమి తిథుల్లో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి కంద దీపాన్ని వెలిగించటం వలన మనం ఏమి కోరుకున్నా కూడా ఆ కోరికలనేవి తొందరగా సిద్ధింపజేయబడతాయన్నమాట. అంటే ఆ తల్లిని మనం మనస్ఫూర్తిగా ఆర్తితో ప్రేమతో ఏది అడిగినా కూడా విత్ ఇన్ వన్ అవర్లోనే మన కోరిక అనేది ఆ తల్లి తీరుస్తుంది. కాబట్టి ఆ రోజున అవకాశం ఉంటే ఈ యొక్క పనిని మీరు ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దు. ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పి ఉన్నాము. కొత్తగా చూసేవాళ్ళు, తెలియని వాళ్ళు ఇలాంటి అవకాశాన్ని మిస్ చేసుకోకుండా ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవటం కోసమని మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నామన్నమాట.
అలాగే మీ పూజాది కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తరువాత ఇంకా భోజనము చేసి ఉపక్రమించాము అనుకున్నప్పుడు ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ కోరిక ఎంత కష్టతరమైనదైనా, ఎంత ఇబ్బందికరమైనదైనా, తీరుతుందో లేదో అనేటువంటి సందేహము ఉన్నా కూడా ఆ కోరికను తీర్చి చూపించేటువంటి బాధ్యత ఆ వారాహి అమ్మవారిది. మనం మనస్ఫూర్తిగా అమ్మని మనసులో తలుచుకుంటూ ఆర్తితో అమ్మని అడిగినట్లయితే కనుక మనకి వెంటనే ఆ తల్లి అమ్మవారి యొక్క దయ అనేది చూపిస్తుంది. అలాగే ఈ యొక్క పరిహారాలు అనేది మీరు పీరియడ్ టైంలో నాన్ వెజ్ అనేది తిని ఉన్నప్పుడు అస్సలు చేయకూడదండి. ఈ విషయాన్ని మీరు క్లియర్గా గమనించండి. ఎలా పడితే అలా ఉండి మేము చేశాము మాకు ఫలితం రాలేదు అనుకోవద్దు. అమ్మవారి యొక్క మంత్రాలైనా అమ్మవారికి సంబంధించినటువంటి ఇలాంటి పూజాది కార్యక్రమాలైనా కూడా మనం చేయకూడని పరిస్థితుల్లో అయితే అస్సలు చేయకూడదన్నమాట. కాబట్టి ఈ నెలలో మిస్ అయినా కూడా నెక్స్ట్ మంత్లో కూడా మనం చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు కుదరని వారు తరువాత అయినా చేసుకోవచ్చండి. కానీ చేసి కూడా మాకు అలాంటి సందర్భంలో ఫలితం రాలేదు అనేటువంటి నెగటివిటీ అనేది మీరు అనుకోవద్దన్నమాట. ఇప్పుడైతే మీ అందరికీ కూడా అమ్మవారి యొక్క అదృష్టాన్ని, అమ్మవారు కలిగించేటువంటి ధనాదాయానికి సంబంధించిన ఒక పవర్ఫుల్ మంత్రాన్ని అయితే చెప్పబోతూ ఉన్నాము. మంత్రాన్ని మీరు ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు జపించవలసి ఉంటుంది. మీరు ఇంకా పడుకోబోతూ ఉన్నాము అనుకున్నప్పుడు మీ కోరిక ఏదైతే ఉందో దానిని మనస్సులో తలుచుకుంటూ ఆ కోరిక మీకు ఖచ్చితంగా తీరాలి అని అమ్మవారిని వేడుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు అయితే జపించవలసి ఉంటుందన్నమాట. మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను, మీరు కూడా తప్పులు పోకుండా జపించండి. ఓం శ్రీం ధనాదాయ నమః. ఓం శ్రీం ధనాదాయ నమః. ఓం శ్రీం ధనాదాయ నమః. అద్భుతమైనటువంటి అఖండ రాజయోగాన్ని కలిగించేటువంటి అమ్మవారి యొక్క ధనాకర్షణ మంత్రాన్ని జపించిన ప్రతి ఒక్కరికి కూడా తిరుగులేని ఐశ్వర్యం అనేది కలుగుతుందన్నమాట. ఇందులో ఎలాంటి సందేహము లేదు, ఇందులో ఎలాంటి ఇబ్బంది కూడా మీకు కలగదు. అమ్మని మనస్ఫూర్తిగా వేడుకున్నట్లయితే చాలండి, ప్రతి ఒక్కరి ఇంటాక ఎలాంటి ఇబ్బందులు అనేది కూడా లేకుండా అందరినీ ప్రేమతో ఆర్తితో ఆదరించేటువంటి తల్లి మన వారాహి అమ్మవారు.
ఇక్కడితో మీ అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నాను. ఇలాంటి పరిహారాలు ఇంకా చాలా అయితే మనం చెప్పుకోబోతూ ఉన్నామండి. రేపు ఆ పౌర్ణమి తిధి రోజున ఖచ్చితంగా ఈ పరిహారంని మీరందరూ కూడా ప్రయత్నించండి. ఒకవేళ ఎవరైనా ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉపవాసం ఉన్నట్లయితే కనుక మనం స్నానం చేసేటువంటి నీళ్ళల్లో కొద్దిగా రాళ్ల ఉప్పు అనేది వేసుకొని తలస్నానం అనేది చేయండి. ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. మన ఒంట్లో ఉన్నటువంటి నెగటివిటీ, చెడు దృష్టి, చెడు అనేది కూడా పూర్తిగా తొలగిపోతుందన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్.